Hi friends, welcome to my channel. Friends, చాలా రోజుల తర్వాత అయితే మేమైతే ఒక వీడియో చేయాలనుకున్నాం ఫ్రెండ్స్. మా వీడియోలు అయితే చాలా రోజులు అయితే రాలేదు. ఇక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా రెగ్యులర్గా అయితే వస్తాయి. ఈ రోజు మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చినామప్ప. ఫ్రెండ్స్, కొత్తగా చూసిన అయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వీడియోలు మంచి మంచిగా వస్తాయి. మంచి మంచి వస్తాయి కదా ఫ్రెండ్స్.
మంచి మంచి వస్తాయి.
ఇప్పుడైతే ఏం లేదు ఫ్రెండ్స్, ఎండలు అయితే చాలా భారీగా ఉన్నాయి. ఆ ఎండలు భారీగా ఉండడం వల్ల ఏం ఆలోచన చేసినామంటే ఎండకి పెంచి పెట్టుకేసి ఆమ్లెట్ చేయాలని ప్లాన్ చేసామే. ఆమ్లెట్ ఎట్లా వస్తుందో ఒకసారి అయితే చూద్దాము, చేద్దాము, స్టార్ట్ చేద్దాం. మనసులో ఇంకా మాట్లాడితే వేస్ట్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎండ తగ్గుతుంది మళ్ళీ. ఫ్రెండ్స్, ఎండ ఎట్లా చూడండి ఒకసారిగా, భారీ ఎండలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే ఇక్కడ పెంచ్ అయితే పెట్టినామప్ప, ఇక్కడైతే పెంచ్ అయితే పెట్టేసినాము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలా ఫ్రెండ్స్. పెంచ్ అయితే భారీ కాలుతున్నది, వేస్తున్నాము ఫ్రెండ్స్. ఎట్లా వస్తుందో తెలియదు వీడియో అయితే మాత్రానికి. మొత్తానికి అయితే ఆమ్లెట్ అయితే చేయాలని ప్లాన్ చేసామే. అబ్బో ఫ్రెండ్స్, భారీ అంటుండదు, ఇది చేతులు కాలుతుండవి, అర్థం కాకున్నట్లయితే.
కాలుతుంది ఎండ ఎట్లుంటది,
అబ్బా, బట్టన్ తీసుకొని రఫో, బట్టన్ తప్ప కాలుతో పెంచి బలంగా కాలుతా. అప్పుడే ఎండ పెట్టినాం ఫ్రెండ్స్, దీన్ని కాలాలనికేసే పెట్టామే, బలంగా కాలేదా. ఇప్పుడు చేయి కూడా ముట్టుకుంటే కూడా చేతికి కూడా కాలుతున్నది. కొంచెం నూనె అయితే వేడి కానీ కొద్దిగా ఈ నూనె వేడైతే మనకి ఎట్లా వస్తుంది ఆమ్లెట్ అనేది తెలుస్తుంది. నూనె అయితే ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో తెలియదు మొత్తానికి అయితే చేద్దాం, ఆమ్లెట్ అయితే చేద్దాం. కొంచెం నూనె వేడైతే బాగుంటది ఫ్రెండ్స్. నూనె అయితే బాగా వేడి ఫ్రెండ్స్. వేడి కావాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు అయితే పెంచి అయితే కాలేదా, కానీ నూనె కూడా వేడి కావాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. మనిషికి అయితే ఎండ అయితే భారీగా ఉండదు. నాకైతే ముచ్చుకొని కూర్చున్నాయినా. ఇప్పుడు బొడిగుడ్డు అయితే పగలగొట్టాలంటే కొద్దిగా నూనె బాగా కాలాలా. వేసాక వస్తా లేదా?
పలగొడతాను అట్లా వంట చేతానికి చేయలేదు కాబట్టి ఇంక అట్లా ఇట్లా పలగొట్టకేసి ఇట్లా వేస్తాను వేస్తాను.
వేస్తావా? కొద్దిగా నూనె కాలేదనే లేదు, కొళ్ళు నీళ్ళు కూడా ఇట్లా అన్నీ లేదు, చిట్లుతుంది మరి. నూనె కూడా బాగా వేడయ్యేదా చేయగలుగుతా. ఇక్కడ మేము బట్టదేమంటే బట్టదేనట్లు అక్కడే తిరిపి ఓ
దెబ్బ కొంచెం
అట్లయితే కాదు, గాలి ఎగురుస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా వస్తుందో తెలియదు మొత్తానికైతే. ఓ ఆగింటది లేదా?
కాలుతుంది పెట్టు, కాలుతుంది. ఇది
కాలుతని తెలుసు మాకు, అందుకే ముట్టుకున్నట్లున్నాము. మరి నువ్వు కాలుతుంది అంటే ఇప్పుడు ఆ నూనె ఒకటి కాగాలి. ఇప్పుడు పెట్టు, ఎండ పెట్టు, కాగుతా. అబ్బా
విస్మరించడం చల్లగా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే గుడ్డు అయితే పలగొడదామప్ప. ఎట్లా వస్తే అట్లా వస్తుంది.
అట్లా కాదప్పా, ఇట్లా పగలగొట్టాలా?
కొద్దిగా ఉండు, కొద్దిగా ఉండు, కొద్దిగా. ఫ్రెండ్స్ అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో. ఫ్రెండ్స్ ఒక గుడ్డు అయితే వేసినాము, ఒక గుడ్డు వేసినామప్ప. ఇంకా రెండో గుడ్డు కూడా వేస్తాము. కొంచెం ఉండు, కొంచెం మొత్తం అయిపోయిన తర్వాత వేద్దాం. పట్టుకో పట్టుకో. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గుడ్లు అయితే వేసినాము. ఇప్పుడు ఆ గుడ్డు మొత్తం ఫ్రెండ్స్ పెంచ్ అయితే బాగా వేడి మీద ఉన్నది, చాలా చాలా వేడి మీద ఉన్నది. గుడ్డు అయితే వేసినాము. కొద్దిగా ఎండ ఇంకా ఇప్పుడు ఎండకి దండిగా ఉన్నది ఎండ. ఫ్రెండ్స్ ఆమ్లెట్ అయితే రెడీగా అయితే అవుతుండదు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొద్దిగా అయితే ఇంత ఉప్పు వేసుకుందాం అనమాట. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం అప్ప. తర్వాత మళ్ళీ ఆమ్లెట్ తిప్పేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే వేసుకోవడం మనకి చాలా మంచిది.
ఇంత
తగినంత అయితే వేసుకోవాలా.
ఇంత కారం అయితే వేస్తున్నాము.
వేద్దాం వేద్దాం వేద్దాం, కారం కూడా వేద్దాం. ఒక్క రెండు నిమిషాలు పెట్టు ఫ్రెండ్. ఉప్పు కారం మొత్తం అంతా ఇప్పుడైతే భారీగా అయితే అయ్యి గర్రనే గర్ర గర్రనే గర్రనేసిడి గర్ర బాగా.
ఏ నేను కారం వేస్తున్నాను, నేనైతే కారం వేస్తున్నాను.
ఫ్రెండ్స్ ఎండ దేవుడా ఆమ్లెట్ కావాలా? ఆ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే గడిచేపు ఒక ఐదు నిమిషాలు అయితే ఎట్లా ఎండ పెడదాము. అప్పుడే ఆమ్లెట్ అనేది చూస్తాం మనము. చూద్దాం. Ready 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 on చేసావునా? On చేయి.
ఇది ఆమ్లెట్ అయితే.
ఫ్రెండ్స్ గా భారీగా అయితే అబ్బా కోట కూడా కొట్టప్పా మంచిగా.
నిజంగా అంటే ఆమ్లెట్ ఈ ఎండకి, ఈ ఎండకంటే ఆమ్లెట్ అబ్బా ఎండలు ఎట్లుండవి,
ఫ్రెండ్స్ గా ఎండ మాత్రం మామూలుగా అయితే లేదు.
ఆమ్లెట్ అయింది. ఇంకా
ఆమ్లెట్ ఇంకొక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అంటే కట్ట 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 ఉడుకుతున్నది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గా మొత్తానికి అయితే ఎండకైతే ఆమ్లెట్ అయితే బలంగా అవుతున్నది. ఇంకొక ఐదు నిమిషాలు ఇటు సైడ్ అయితే కొంచెం కావాలా, ఇటు సైడ్ అయితే బాగా అయ్యేదా, ఇటు సైడ్ కావాలి ఇంకా కొంచెం వెయిట్ చేద్దాము.
కావాలి ఇది అక్కడ ఇంకా ఇది ఇక్కడ అయింది.
ఎండ సైడ్కి అయితే కొద్దిగా ఆయిల్ వేయలేము.
కొంచెం ఓహో ఓహో ఇంకా కాలాల
అట్లా గర్వం అన్నానంట.
అదే మరుసంగా నిదానం మట్టి అని అంటించావమ్మా, మట్టిలోని కాలుతున్నది ఇది బాగా. నిదానం నిదానం కొద్దిగా ఏమో ఆయిల్ వేస్తా సైడ్కి ఏమో ఇంకొద్దిగా ఎండ బాగా వస్తే మొత్తం అయితే ఆమ్లెట్, అప్పుడైతే ఇంకా బాగుంటది. ఓహో చాలా వరకు అయితే ఇంకా ఆమ్లెట్ అయితే వచ్చిందప్పా, కొంచెం అయితే ఆడాడాడ అయితే వెళ్ళిపోయింది. ఈ ఎండకు ఆమ్లెట్ కావడం అంటే చాలా గొప్ప విషయము, ఎందుకంటే ఈ ఎండల్లోనైతే చాలా మామూలుగా లేవు ఎండలు, భారీగా ఉండే ఎండలు అయితే. ఆమ్లెట్ అయితే రెడీ అయితే అయ్యింది అనమాట ఈ ఎండకి. ఫ్రెండ్స్ మీరు కూడా ఎవరైనా ఎండకి ఇట్లా ఎండకి వాతావరణంలోన ఆమ్లెట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కమెంట్ చేయండి, ఈ ఆమ్లెట్ ఎట్లా వచ్చింది అనేది.
లైక్ చేయండి, షేర్ చేయండి, అప్పుడు మాకు దాకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ గా మొత్తానికి అయితే ఆమ్లెట్ రెడీ, ఎండకి ఆమ్లెట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనమైతే ఇంకొకసారి తిప్పేసుకుందాము ఒక రౌండ్, ఎట్లయితుందో మళ్ళీ ఇప్పుడు. అబ్బో అబ్బో ఫ్రెండ్స్, ఇది ఆమ్లెట్ పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కాబట్టి అయితే ఎండకైతే ఆమ్లెట్ అయితే అయిపోయింది. ఇక మేమైతే నానిపోయినాం గా, మొత్తం నానిపోయినాం ఇంకా ఈ ఎండకు కూర్చొని. ఆమ్లెట్ కూడా భారీగా అయింది. ఫ్రెండ్స్ మీరు కనుక ఎండలో ఆమ్లెట్ చేసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప, మాకు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తే ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం friends. Bye friends.
Bye friends.